నా పేరు జక్కుల రోజా, నా వయస్సు ఇరవై రెండు సంవత్సరములు, వైఫ్ ఆఫ్ జక్కుల డేవిడ్. పిల్లలతో మదీనాబాద్లో పది సంవత్సరముల నుండి నివాసం ఉంటున్నారు. నా కులం ఎరుక కులం ఎస్టీ. నేను ఫ్రిడ్జ్ కవర్లు, ప్లాస్టిక్ ఐటమ్స్ వగైరాలు అయినటువంటి సామాన్లు అమ్ముతూ జీవనం కొనసాగిస్తున్నాను. నా వృత్తి రోజు జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి గత మూడు రోజుల నుండి నా వెంటపడి నా చున్నీని లాగుతూ రమ్మని నిమిత్తం విశాఖపట్నం నుండి గాజువాక వరకు ప్రతిరోజు ప్రయాణం చేస్తుంటాను. సార్, ఈ క్రమంలో ఒక అసభ్యకరమైన పదజాలములతో రా అంటూ నా వెంట పడుతూ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం పాతగాజువాక దానితో అతను లంజా, నీ పని చెబుతాను, నువ్వు గాని నా పక్కలోకి రాకపోతే నిన్ను విశాఖపట్నంలో లేటుండా జంక్షన్ వద్ద అందరూ చూస్తుండగా నన్ను అవమానపరచడంతో నేను వెంటనే చెప్పు తీసి కొట్టబోయాను. నిన్ను చంపుతాను అని హెచ్చరించి రేపు మా వాళ్లను అందరినీ తీసుకొచ్చి ఇదే పాతగాజువాక జంక్షన్లో నీ చావు చూస్తానని హెచ్చరించి వెళ్ళిపోయాడు. మరలా రెండవ రోజు అనగా పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం సుమారు ఆరు నుంచి ఏడు గంటల సమయంలో అన్నట్టుగానే జక్కుల ప్రసాద్, జక్కుల వెంకటేష్, జక్కుల రాజేష్, జక్కుల మరిడమ్మ, జక్కుల సింధు, జక్కుల పగిడం.
పిల్లలు నాకు జన్మలో కనిపించలేదు నాకు. అసలు బాబు చనిపోయాడని అనుకున్నాను నేను. బాబుని ఇసిరేసి నా కళ్ళల్లో కారాలు కొట్టి జుట్టు పట్టుకుని బయటికి వీడ్చి వీడ్చి కత్తితో నా తలపై పొడిచి నా నా ఒంటి మీద బట్టలు చింపి జాకెట్ నా చేతి మీద చేసుకుని జాకెట్ చింపి అసహ్యకరంగా వీడియోలు తీసి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి గ్రూపుల్లో పంపించారండి. పంపించి మళ్ళీ ఆ వీడియోలు కూడా మాకు అందరి ద్వారా మాకు వచ్చాయి. అవి గ్రూప్లో పెట్టగానే ఇలా చేశారు. ఇలా చేయగా మేము హాస్పిటల్కి మేము ఆటో ఎక్క హాస్పిటల్కి వెళ్ళాము. మేము వెళ్ళక నడి రోడ్డు మీద ఎంత దారుణంగా చేశారు మమ్మల్ని. చేయగానే నేను స్పృహ తప్పి పడిపోయాను. కొట్టరాని చోట్ల కూడా కొట్టి నిజంగా మీడియా ముందు నేను చెప్పుకోలేకపోతున్నానండి. ఆడదాన్ని కూడా చూడలేదు నిజంగా. ఎవరు మాకు తెలియదండి. మేము ఇలా వ్యాపారాల కోసం మమ్మల్ని ఏడిపిస్తున్నారు, అసహ్యంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరూ నలుగురు వచ్చి ఆయన కొట్టబోగా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరుసటి జనవరి పద్దెనిమిదో తారీఖున వాళ్ళు వచ్చిన వచ్చారండి. మేము పాతవాక్ జంక్షన్ అనకాపల్లి ఆటో ఎక్కుతాక ఆటోలో ఎక్కాం. మేము ఆటో ఎక్కగా ఆటోలో కూర్చున్నామండి. కూర్చొని నేను, మా అక్క, మాతో పాటు మా వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కూర్చోగా మేము వాళ్ళు అంద అందరూ వచ్చి మా కళ్ళల్లో జక్కుల ప్రసాదు, జక్కుల వెంకటేశు, జక్కుల రాజేషు, జక్కులు పగడమ్మ, జక్కులు మరిడమ్మ, జక్కులు సింధు, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. వాళ్ళనైతే గుర్తుపడతాను కానీ మేము అమ్ముతాము. అమ్మితే మాకు మేము ప్రతిరోజు కూడా మేము వైజాగ్ నుంచి గాజువాక వరకు ప్రయాణం చేస్తాము. ఈ క్రమంలో జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి నన్ను అసహ్యకరమైన మాటలతో బూతులతో మాట్లాడుతూ వస్తావని అసహ్యకరంగా మాట్లాడేవాడు. నేను తిట్టగా అతను వెళ్ళిపోయేవాడు. మళ్ళీ మరుసటి రోజుగా అలాగే వచ్చి అలాగే ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు జనవరి పదిహేడో తారీఖున ఉదయం ఏడు గంటలకి నా చీ అందరూ చూస్తుండగా నా చేయి పట్టుకొని చున్నీ లాగి అసహ్యంగా ప్రవర్తిస్తే నేను చెప్పు తీసుకొని కొట్టాను అతన్ని. కొట్టగానే లంజా నువ్వు నన్ను కొడతావా అని పేరుని చెప్తానే, రేపు ఇదే సమయంలో మా వాళ్ళందరిని తెచ్చి ఇదే గాజువాక జంక్షన్లో నీ చావు చూస్తానని అని అతను గట్టి గట్టిగా తిడుతుండే. కొట్టి నిజంగా గ్రూపుల్లో వాట్సాప్లో పెట్టారు. నేను స్పృహ తప్పి పడిపోగా మా అక్కని పిలిస్తాను, నన్ను కాపాడండి కాబట్టి నేను పారిపోతున్నప్పుడు కూడా నన్ను వదలలేదండి. నేను నా బాబు ఏమైపోయారు, నాకు ముగ్గురు పిల్లలు, నా పిల్లలు ఏమైపోతారని ఆలోచనలోనే ఉన్నాను నేను. అప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని వదలలేదు. వదలకపోతే స్పృహ తప్పి పడిపోక మా అక్క అడ్డుకోవడానికి వచ్చిందండి. అడ్డుకోవడానికి రాగా తన కళ్ళల్లో కూడా కారాలు కొట్టి తను కూడా రాడ్లతో తలపై కొట్టారు. కొట్టగా మేము ఆర్కే హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. మేము హాస్పిటల్కి వెళ్ళకుండా మేము ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. అక్కడ ఎఫ్ఐఆర్ రాస్తాం రాస్తాకి వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ లేడీ కానిస్టేబుల్ కానిస్టేబుల్ గారు.
పోలీస్ స్టేషన్ సిపి గారు కూడా మాట్లాడాను. సరే సార్, మేము వాళ్ళని రిమాండ్కి తీసుకుంటాం, వాళ్ళని పంపించమని అంటే మేము అక్కడికి వెళ్ళాం సార్. పదిహేడో తారీఖు నుంచి ఈరోజు నిన్నటి వరకు తిరుగుతూనే ఉన్నామండి. తిరుగుతుంటే మమ్మల్ని కొట్టి మా డ్రెస్సులు చింపేసి మమ్మల్ని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి ఇంత దారుణం చేసి వాళ్ళు లేరని వాళ్ళ పేర్లు తొలగించేసి కేసులో నుండి ఆడవాళ్ళ పేర్లు పెట్టి మా మీరు కోర్టులో చూసుకోండి, మా వల్ల కాదు, మీరు స్టేషన్కి రావద్దని మమ్మల్ని గసురుతున్నారు సార్ పోలీసులు కూడా. మాకు ఏ అన్యాయం, మాకు అసలు ఏ న్యాయం కూడా చేయలేదండి. మా మా నాన్నగారిని వేధిస్తూ, మా అన్నయ్యని వేధిస్తూ మమ్మల్ని తప్పుడు కేసులు పెడతాం, మీరు రాజీ పడని కేసులని తప్పు.